Pakala మండల టోల్ గేట్ సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో నలుగురు అనుమానాస్పద మృతదేహాలు లభ్యమయ్యాయి. పోస్టుమార్టం నిర్వహించిన డాక్టర్లు. చెన్నై నుండి వచ్చిన జయమాల భర్త వెంకటేష్ మృతులు తన కుటుంబ సభ్యులేనని ధృవీకరించారు. తమిళనాడు నిర్వి పోలీస్ స్టేషన్ పరిధిలో మృతి చెందిన వారి మీద 7వ నెలలో చీటింగ్ కేసు నమోదైంది. అదే 7వ నెలలో భార్య పిల్లల మిస్సింగ్ కేసును తిట్టచేరి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదు చేశారు. మృతి చెందిన వారు అన్నా చెల్లెళ్లు అన్న విషయాన్ని కూడా పోలీసులు గుర్తించారు. చెన్నై నుండి వచ్చిన జయమాల భర్త వెంకటేష్ మృతులు తన కుటుంబ సభ్యులేనని ధృవీకరించాడు. మృతి చెందిన పిల్లలకు పోస్టుమార్టం నిర్వహించారు. పిల్లల శరీరాలపై కొట్టిన గాయాలను గుర్తించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.